రాంచి వేదికగా జరిగిన వన్డేలో Virat Kohli సెంచరీతో సింగిల్ హ్యాండ్గా షో స్టీల్ చేశాడు. Rohit Sharma కూడా హాఫ్ సెంచరీతో ఫ్యాన్స్కి ఫుల్ ఖుషి ఇచ్చాడు. ఇంతలో రోహిత్ అవుట్ అయి డ్రెస్ రూమ్కి వచ్చాడు. అప్పుడు Gautam Gambhir వెళ్ళి సూపర్ బాస్ అని అభినందించాడట. తర్వాత కోహ్లీ సెంచరీ పూర్తి చేసుకుని రాగానే గంభీర్ భుజం తట్టి శభాష్ అన్నాడు. ఈ సీన్లు ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. ఆదివారం నుంచి సోమవారం వరకు టైం లైన్ మొత్తం ఇదే టాపిక్. అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అయినంత మాత్రాన వేడి చల్లారిపోయింది, విభేదాలు ముగిసిపోయాయి అని అనుకునే వాళ్ళు కొంచెం కూల్ అవ్వండి. ఎందుకంటే వీళ్ళ మధ్య ఇంకా పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోందట. రోహిత్, విరాట్, గంభీర్ ఈ ట్రయాంగిల్ చాలా కాలంగా స్టేబుల్గానే లేదని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ వైరల్ ఫోటోల్ని చూసి అన్నీ ఓకే అయ్యాయి అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. టీంలో పర్ఫెక్ట్ హార్మనీ లేకుండా విజయాలు దూరమవుతున్నాయన్న మాట బయటకు వినిపిస్తోంది. దీంతో బీసీసీఐ ఈ పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తోందట. 2027 వరల్డ్ కప్కు రోహిత్, విరాట్ ఇద్దరిని రిటైన్ చేయాలని బోర్డు గట్టి నిర్ణయంతో ఉంది. కానీ కోచ్ గంభీర్తో వారి గ్యాప్ తగ్గకపోతే జట్టులో టెన్షన్ పెరిగిపోతుంది. అందుకే బీసీసీఐ త్వరలో సయోధ్య కుదర్చబోతుందట. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ఓటములకు రోహిత్, విరాట్లనే గంభీర్ బ్లేమ్ చేశాడని టాక్. టెస్ట్ ఫార్మెట్ నుంచి ఇద్దరు రోజుల్లోనే తప్పుకోవడానికి కూడా గంభీర్ ప్రెజర్ కారణమనే వార్తలు కూడా వినిపించాయి. వన్డే కెప్టెన్సీ నుంచి రోహిత్ని తొలగించిన తర్వాత సోషల్ మీడియాలో గంభీర్పై ఓ రేంజ్లో విమర్శలు వెల్లువెత్తాయి. ఇక దక్షిణాఫ్రికా చేతిలో వైట్ వాష్తో గౌహతిలో గంభీర్ అవుట్ అంటూ స్టేడియం మొత్తం నినాదాలు చేశారు ప్రేక్షకులు. ఇంతలో రోహిత్, విరాట్ మళ్ళీ ఫామ్లోకి రావడంతో గంభీర్పై ఒత్తిడి మళ్ళీ డబుల్ అయింది. రాంచీ వన్డే తర్వాత టీమ్ డైనమిక్స్ ఒక్కసారిగా మారిపోతున్నాయి. టెస్టుల్లో వరుస పరాజయాలు, దగ్గరలోనే T20 world cup, మరో 2 ఏళ్లలోనే వన్డే వరల్డ్ కప్. ఈ మొత్తం సెటప్లో బీసీసీఐ మాత్రం ఒకే భావనతో ఉంది. ఈ ముగ్గురిని ఒకే టేబుల్ మీద కూర్చోబెట్టాలి, యుద్ధం ముగించాలని. అయితే ఈ సయోధ్య మీటింగ్ నిజంగా ఫలిస్తుందా? Team India తిరిగి పాత పవర్ హౌస్గా మారుతుందా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.